నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి cabbage curry ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా కావాల్సినవి క్యాబేజీ, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ చపాతీలోనైనా అన్నంలోనైనా రోటీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాగా నచ్చుతుందండి. cabbage curry ఇష్టపడని వాళ్ళని కూడా తినేస్తారండి, అస్సలు వదలకుండా. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఈ పచ్చి కొబ్బరి ముక్కలను మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ cabbage curry ఉడుకుతుందండి. 15 నుంచి 20 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఈ మిక్సీ చేసుకున్న పచ్చి కొబ్బరిలో కొన్ని వాటర్ని వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిందండి క్యాబేజ్. ఇప్పుడు ఇందులో ఈ కొబ్బరి పేస్టుని వేసుకొని బాగా కలుపుకోవాలి.
క్యాబేజ్ను చాలామంది టమాటాలు వేసుకొని చేసుకుంటారండి, అలా అస్సలు బాగుండదు. ఇలా చేసుకోండి. ఇప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని తీసుకోవాలి. అయ్యిందండి cabbage curry. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ కర్రీ తినే కొద్దీ తినాలనిపించే రెసిపీ అండి ఇది.